అటు ప్రేక్షకులు కానీ ఇటు ఇండస్ట్రీ వర్గాలు కానీ ఎదురు చూసేది సెప్టెంబర్ 27 కోసమే. వెండి తెరపై తారక్ను ఎప్పుడెప్పుడు చూసేద్దామా అని ప్రేక్షకులందరూ ఎదురు చూస్తుంటే devara movie ఎలాంటి రికార్డ్స్ను బ్రేక్ చేస్తుందా అని ఇండస్ట్రీ వర్గాలు ఎదురు చూస్తున్నాయి. ఎలాగైనా తారక్ ఎప్పటిలాగే ఇరగదీసేస్తాడు, అది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు ప్రేక్షకుల ఫోకస్ అంతా కూడా జాన్వీ పైనే ఉంది. ఎందుకంటే టాలీవుడ్ ఇండస్ట్రీకి ఈ అమ్మడు కొత్త. ప్రతి ఏడాది ఎంతోమంది కొత్త హీరోయిన్స్ వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కానీ కొంతమంది హీరోయిన్స్ మీద మాత్రమే ప్రేక్షకులు అంచనాలను పెట్టుకుంటారు. అలాంటి వారిలో జాన్వీ కూడా ఒకరు. మరి జాన్వీ దేవరతో ఈ అంచనాలను అందుకుంటుందా? టాలీవుడ్లో Janhvi Kapoor entry hot topic అయింది. ఎందుకంటే ఇలా అడుగుపెట్టిందో లేదో ఎన్టీఆర్ లాంటి బిగ్ స్టార్ సినిమాలో ఛాన్స్ కొట్టేసింది. కాబట్టి ఈ మూవీ ఖచ్చితంగా జాన్వీ కెరియర్ను డిసైడ్ చేస్తుందని చెప్పి తీరాల్సిందే. ఇప్పటి వరకు బయటకు వచ్చిన కంటెంట్లో జాన్వీ స్క్రీన్ ప్రజెన్స్ ఓ మాదిరిగానే ఉంది. ఈ మూవీలో సంగం పాత్రలో జాన్వీ కనిపించింది. రంగస్థలం, పుష్ప సినిమాలలో రామలక్ష్మి, శ్రీవల్లి పాత్రలలాగానే ఈ సంగం పాత్ర కూడా. అయితే రిలీజ్ చేసిన 2 నిమిషాల ట్రైలర్ను బట్టి జాన్వీ క్యారెక్టర్ను అయితే డిసైడ్ చేయలేం. కాబట్టి ఈమె పాత్ర ఎలా ఉంటుందో, దానికి తగిన న్యాయం చేసిందో లేదో తెలియాలంటే ఖచ్చితంగా సినిమా రిలీజ్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాల్సిందే. పైగా ఈ సినిమాలో రాయడానికి కష్టపడ్డ క్యారెక్టర్ కూడా జాన్వీదే అని డైరెక్టర్ ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు. అంటే సంగం పాత్ర నటనకు ఆస్కారం ఉండే పాత్ర అని అర్థం చేసుకోవచ్చు. సో ప్రస్తుతం జాన్వీ ముందున్న బిగ్ టార్గెట్ను అందుకొని తీరాల్సిందే. అయితే ఈ మూవీ నుంచి లాస్ట్గా వచ్చిన దావుదీ సాంగ్లో మాత్రం జాన్వీ తారక్కు పోటీగా డ్యాన్స్ చేసింది. కాబట్టి ప్రేక్షకులు జాన్వీ మీద బాగానే హోప్స్ పెట్టుకున్నారు. కాబట్టి జాన్వీకి నెక్స్ట్ సరైన ఆఫర్లు రావాలన్నా, టాలీవుడ్లో జాన్వీ మంచి పాత్రలతో కంటిన్యూ అవ్వాలన్నా అంతా devara movie పైనే డిపెండ్ అయి ఉందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక శ్రీదేవి నట వారసురాలిగా జాన్వీ ప్రూవ్ చేసుకుంటుందా లేదా అనేది ఈ మూవీతో దాదాపు ప్రేక్షకులు డిసైడ్ చేసేస్తారు. ఎలాగూ మూవీ రిలీజ్కు ఎంతో సమయం లేదు కాబట్టి చిత్ర బృందం మూవీ ప్రమోషన్స్లో బిజీ బిజీగా ఉంది. ఇక దేవర ఎలాంటి రికార్డ్స్ను బ్రేక్ చేస్తుందో చూడాలి. మరి janhvi kapoor ప్రేక్షకుల అంచనాలను అందుకుంటుందా లేదా అనే విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.